Hello friends, ఈరోజు వీడియోలో నేను మీకు క్రాఫ్ట్ బజార్ని చూపించబోతున్నాను. ఏలూరులో ఇది టూ త్రీ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా పెడతారనమాట. ఇదైతే ఎంట్రీ ఫ్రీ అనమాట. సో మనం ఎన్ని టైమ్స్ అయినా వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు లోపలికి వెళ్ళాక మొత్తం చూపిస్తాను. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది, latest collection. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది ఫుల్ వీడియో, ఎక్కువ లెంత్ ఎక్కువ ఉందని నేను టూ పార్ట్స్ కింద పెడుతున్నాను. ఇదైతే ఫస్ట్ పార్ట్ అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను ఈ మట్టి పాత్రల దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. నాకు చాలా ఇష్టము, ఎందుకో తెలియదు కానీ నాకు మట్టి పాత్రలు అంటే ఇష్టము. ఇక మెయిన్ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పెరుగుకి చిన్న పాట్ అయితే తీసుకోవాలి, పెరుగు తోడేసుకోవడానికి పాలు అని చెప్పి అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడ వెళ్ళగానే ఎదురుగానే కనిపించింది చిన్నది, చాలా బాగుంది. అది ఎంత అంటే వన్ ట్వంటీ రూపీస్ చెప్పారు, నాకు ఇంకా హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. దానికి చక్కగా పైన లిడ్ కూడా ఉంది, చక్కగా చూడటానికి కూడా ముద్దుగా ఉంది. ఇంకా అదైతే తీసుకున్నాను. మనకి కూరలు వండుకోవడానికి అట్లానే చేపల కూరలు కానీ మామూలుగా ఏమైనా వండుకునే ఆ పాత్రలు వచ్చేసి త్రీ ఫిఫ్టీ అంట. రీజనబుల్గానే ఉన్నాయి కాస్ట్ అయితే. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ కూడా. హ్యాంగింగ్స్ కానీ, వాల్ హ్యాంగింగ్స్ కానీ, లేదంటే డెకరేటివ్ పీసెస్ కానీ అలాంటివన్నీ. ఇవి వచ్చేసి మనకి ఇండోర్ ప్లాంట్స్ వేసుకోవడానికి అనమాట. ఇవి ఇండోర్ ప్లాంట్స్ వేసుకునే పాట్స్ ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి. డక్స్ లాగా ఉన్నాయి అండ్ ఇంకా టోటాయిస్, ఎలిఫెంట్. ఇదైతే కిడ్డీ బ్యాంక్ అనమాట, హ్యాండ్ బ్యాగ్ లాగా ఉంది మోడల్. అండ్ ఇంక చాలా అయితే చా చాలా అంటే చాలా ఉన్నాయి మంచి మంచి మోడల్స్. మనకి ఇంట్లో పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. పింగాణి ఐటమ్ ఇదంతా. ఇదిగోండి చూడండి, చాలా ఉన్నాయి చూసారా. కాస్ట్ నేను ఇవి అడగలేదు కానీ నాకైతే ఈ సారీ రీజనబుల్గానే అనిపించింది. ఇవన్నీ కూడా మనకి ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి అనమాట. చాలా బాగున్నాయి. కొంచెం కలెక్షన్ ఇవి తక్కువే ఉన్నాయి లాస్ట్ టైంతో పోల్చుకుంటే. ఇవన్నీ కూడా చక్కగా మనము ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది హాల్లో షోపీస్ లాగా. అండ్ ఇదంతా లేడీస్కి సంబంధించిన టాప్స్, డ్రెస్సెస్, ప్యాంట్స్, లెగ్గిన్స్ అన్నీ ఉన్నాయి అన్నమాట. ఈ స్టాల్ వచ్చేసి మనకి కలంకారీ మెటీరియల్స్ ఇవన్నీ కూడా మనకి మీటర్ చొప్పున తీస్తున్నారు. మీటర్ వచ్చి వన్ ఫిఫ్టీ చెప్పారు. మరి అది కొంచెం నాకు ఎక్కువనే అనిపించింది. కాకపోతే మనము బేరమాడి తీసుకోవచ్చు. వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. టాప్స్ కుట్టించుకోవడానికి కానీ లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. ఇదంతా కూడా కలంకారీ శారీస్ అండ్ కలంకారీ నైటీస్ అన్నీ ఉన్నాయి. ఇదంతా హ్యాండ్ బ్యాగ్ షాప్ అనమాట. వ్యాలెట్స్ ఉన్నాయి మంచి మంచివి, ఇంకా మంచి హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడొచ్చేసి ఇది హ్యాండ్ మిషన్ అంట. ఆహ్, ఆయన డెమో నాకు చూపిస్తున్నారు. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఎంతో ఉంది. ఆహ్, ఇంకా ఈజీగా మనము ఆహ్, డ్రెస్సెస్ కానీ ఏదైనా హ్మ్, ఊడిపోయినవి, కుట్లు ఊడిపోయినవి ఉంటాయి కదా! అవి ఇవి స్టిచ్ చేసుకోవటానికి కానీ బాగా పనిచేసిద్దని చెప్తున్నారు. నాకు అసలు అంత యూ నేను ఎక్కువ వాడను కాబట్టి నాకు అవసరం లేదనుకున్నాను. త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట. అండ్ ఇక్కడ మంచి మంచి చిన్నపిల్లలకి సంబంధించిన గ స్పెట్స్ కానీ, సాక్సెస్, క్యాప్స్, వాచెస్ అన్నీ ఉన్నాయి. కీ చైన్స్, ఈ మెయిన్ కీ చైన్స్ నాకు నచ్చినాయి కానీ కాస్ట్ ఎక్కువ చెప్పారు కొంచెం. నేను ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి బయట డిమార్ట్ దగ్గర పెడితే తీసుకున్నాను. అప్పుడు థర్టీ లేదా ఫిఫ్టీ అంతే. ఇక్కడైతే ఎయిటీ రూపీస్ అలా చెప్తున్నారు. కానీ చిన్న చిన్నవే అంత కాస్ట్ ఎందుకు అనుకున్నా నేనైతే. ఎవరికైనా నచ్చితే తీసుకోండి వెళ్తే గనక. అండ్ ఇది వచ్చేసి మెయిన్ చిన్నపిల్లలకి బాగా అట్రాక్ట్ అవుతారు. ఇది డిఫరెంట్ డిఫరెంట్స్గా pens and pencils, erasers, sharpeners అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి చూడగానే నాకు ఇంకా మా డాడీ గుర్తొచ్చారు. మా అమ్మ మా డాడీ అయితే వాళ్ళు ఎప్పుడు బయటకెళ్ళినా ఇట్లా, అసలు నేను చదువుకునేటప్పుడే మంచి మంచి డిఫరెంట్గా ఎరేజర్స్ అని, షార్ప్నర్స్ అన్నీ కొనేది మా అమ్మ అయితే. అవి ఇప్పుడు కూడా ఇవి చూడగానే అవి గుర్తు చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇంకా ఎక్కువ మోడల్స్ వచ్చేసినాయి. షార్ప్నర్ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట, కానీ బాగుంది. ఇప్పుడు స్కూల్స్కి స్కూల్స్ ఓపెన్ చేస్తారు కదా, పిల్లలకి ఇలాంటి డిఫరెంట్ ఇస్తే బాగుంటుంది. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ లేదంటే పిల్లలకి కొనిపించడానికి బాగుంటుంది. ఎరేజర్స్ కూడా ఫిఫ్టీ చెప్పాడు సెట్ వచ్చేసి. అటు డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి వుడ్తో చేసినవి అనమాట. ఫ్లవర్ వాజెస్ అని, అట్లానే చిన్న చిన్న మసాజర్స్, చైర్స్ అని, అండ్ స్లిప్పర్స్ కానీ, స్పూన్స్, ఇంకా చపాతీ కర్రలు అట్లాగా అన్నీ ఉన్నాయన్నమాట. ఈ స్పూన్స్ అయితే చిన్నదైతే టెన్ రూపీస్, పెద్దదైతే ట్వంటీ రూపీస్ అని చెప్పారు. కానీ ఇది కలర్ పోతుంది. నేను ఒకసారి ట్రై చేశాను, కలర్ పోతుంది. ఇంకా నేనైతే తీసుకోలేదు, కానీ తీసుకోవాలని ఇప్పుడు నేనైతే ఫస్ట్ మెయిన్ ఏంటంటే వీడియో కోసమే వెళ్ళాను కాబట్టి నేను ఎక్కువ షాపింగ్ ఏం చేయలేదు. ఇవన్నీ కూడా పింగాణి బ్యాంగిల్స్ అనమాట. చాలా బాగుంటాయి ఇవి వేసుకుంటే. ఇవి నాకు తెలిసి సెట్ థర్టీ రూపీస్ ఎంత పడుతుంది. అండ్ ఇంకా ఇప్పుడైతే లేడీస్ కార్నర్లోకి వచ్చేసాము. నెయిల్ పాలిషెస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. లిప్స్టిక్స్, నెయిల్ పాలిష్ అని. ఇవి కొంచెం ఇవి నాన్ బ్రాండెడ్ కాబట్టి నేను ఎక్కువ తీసుకోలేదు. ఎందుకంటే వాళ్ళు నాన్ బ్రాండెడ్ అవ్వకపో అదే బ్రాండెడ్ అవ్వకపోయినా కాస్ట్ మాత్రం హై లెవెల్లో చెప్పేస్తున్నారు. మనకు బ్రాండెడే హండ్రెడ్ రూపీస్కి మంచిగా వచ్చేస్తున్నాయి కదా, ఫిఫ్టీ నుంచి హండ్రెడ్కి. సో నేనైతే తీసుకోలేదు. ఇంకా ఇంకా కోమ్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్, ఇంకా నాకైతే ఈ వీటికంటే పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ చాలా బాగా నచ్చినాయి. కాకపోతే కాస్ట్ ఎక్కువ చెప్పారు, ఇంకా అందుకే నేను తీసుకోలేదు. నెక్స్ట్ వెళ్ళినప్పుడు తీసుకుందాంలే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఇంకొక కొన్ని డేస్ అయితే ఉంటుంది కదా, లాస్ట్లో వెళ్తే కొంచెం ఏదైనా తగ్గిస్తారు. మెయిన్ నాకు ఈ పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ బాగా నచ్చినాయి అనమాట. ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కూడా ఉంది. మనకి షాప్స్లో దొరకనివి కూడా ఈ క్రాఫ్ట్ బజార్స్లో దొరుకుతాయి. సో ఎవరికైనా ఇది కనుక నచ్చితే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేసి కొనుక్కోండి. మనకి బయట దొరకని అన్నీ కూడా ఇట్లా పెట్టే క్రాఫ్ట్ బజార్స్లో దొరుకుతాయి. హైదరాబాద్ మెటీరియల్ అనమాట. హైదరాబాద్లో ఏవైతే దొరుకుతాయో అక్కడ హైదరాబాద్లో అయితే ఈ వన్ ఫిఫ్టీకి అలా వచ్చేస్తాయి, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ. కానీ ఇక్కడ త్రీ ఫిఫ్టీ చెప్తున్నారు. ఇంకా ఈ స్టాల్ అంతా కూడా నైటీస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ దుప్పటాస్, నెట్ దుప్పటాస్, అట్లానే ఇవి hundred rupees one fifty rupees అట్లా ఉన్నాయి. అండ్ ఇంకా నైట్ వేర్స్, నైట్ ప్యాంట్స్ కానీ, లేడీస్కి సంబంధించి స్కర్ట్స్ కానీ చాలా ఉన్నాయి. టాప్స్ కూడా మంచి కలెక్షన్ అయితే ఉంది. నేనైతే చెప్తున్నాను కలెక్షన్ బాగుంది. అంటే ఓల్డ్ స్టాక్ ఏం కాదు, న్యూ స్టాకే ఉంది. ఈ స్టాల్లో అయితే నాకు టాప్స్ బాగా నచ్చినాయి. కాకపోతే నేను రీసెంట్గానే వైట్ది లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్నాను కదా, సో ఇంకా ఇవైతే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. స్ట్రైట్ కుర్తీస్ అనమాట ఇవి. చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి అయితే చూపిస్తున్నారు డెమోకి. కలర్స్ చాలా బాగున్నాయి. ఇది లావెండర్, లైట్ లావెండర్. ఎన్ని కలర్స్ ఉన్నాయంటే నిజంగా చాలా బాగున్నాయి. ట్రై చేయండి. ఇదంతా కూడా ఫోన్ మొబైల్ యాక్సెసరీస్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి మనకి సోంప్, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోంప్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇదంతా కూడా వన్ గ్రామ్ జ్యువెలరీ, అట్లాగనే సీజెడ్స్, బీడ్స్, క్రిస్టల్స్ అన్నీ కూడా ఈ స్టాల్లో ఉన్నాయి. మోనాలిసా బీడ్స్ అని, పంప్కిన్ బీడ్స్ అని ఇంకా చాలా ఉంటాయి. ఇక మ్యాక్సిమం అన్నీ కూడా కవర్ అవుతున్నాయి ఇక్కడ. ఇక్కడ తీసుకునేటప్పుడు మనకు కొంచెం కాస్ట్ చెప్తారు కానీ మనము బార్గెన్ చేయొచ్చు, మంచిగానే వస్తాయి రేట్ అయితే. ఇంకా బయట షాప్స్కి వెళ్తే కొంచెం హై లెవెల్లో ఉంటాయి రేట్స్, అది అందరికీ తెలిసిందే. సో ఇంకా ఈ స్టాల్ వచ్చేసి ఈ శారీస్ అనమాట. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అవి చూడటానికి ఒక చిన్న వ్యాలెట్ లాగా ఉందన్నమాట, కానీ శారీస్ అంట ఇక్కత్ సొంతగా నేసిన చీరలు అని చెప్పారు. అది చాలా ఫోల్డింగ్ అయితే నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. అయితే క్లాత్ కూడా చాలా బాగుంది. ట్వెల్వ్ హండ్రెడ్ స్టార్టింగ్ అని చెప్పారు. కొంచెం పెద్దవాళ్ళకి అయితే బాగుంటుంది అనిపించింది నాకు. ఇప్పుడు పెద్దవాళ్ళని ఏముందిలేండి, అందరూ కాటన్ శారీస్ కూడా టీనేజర్స్ కట్టేస్తున్నారు కదా. చూశారు కదా వీడియో, సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. Bye bye.